భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైరా నియోజకవర్గం జూలూరుపాడు మండలం మెయిన్ రోడ్డు సెంటర్లో ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బంది అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు పొగాకు వల్ల కలిగే అనర్థాలను ప్రజలకు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ పొగాకుకు దూరంగా ఉండాలని సూచించారు. అనంతరం P H S C community health officer Ramakrishna మీడియాతో మాట్లాడారు. ఆరోగ్యాన్ని మింగేసే పొగాకు వాడకాన్ని అంతం చేయడమే లక్ష్యంగా ఏటా మే ముప్పై ఒకటిన ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు. పొగాకు ఉత్పత్తులు సేవించడం వల్ల కలిగే నష్టాలను ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ర్యాలీలు నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమంలో పీహెచ్ఎస్సీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రామకృష్ణ అండి. నేను జూలూరుపాడు పిహెచ్సిలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ చేస్తున్నాను. మనం ఈ రోజు వరల్డ్ నో టొబాకో డే అంటే మనం ధూమపానం నిషేధం. ఇది మన మండలంలో ప్రతి మనకున్న తొమ్మిది సబ్ సెంటర్లో కూడా తిరిగి వాళ్ళకి ఈ ధూమపానం తీసుకోవడం వల్ల, తాగడం వల్ల పొగాకు ఉత్పత్తులను కూడా బ్యాన్ చేయమని, మనకి ఈ గుట్కా కిరాణా కొట్లలో అమ్ముతూ ఉంటా ఉంటారు. అట్లాంటి చోట కూడా ఈ గుట్కాలను కూడా పట్టుకొని దాన్ని బ్యాన్ చేయటము. ఎక్కువగా ఇది తీసుకోవడం వల్ల, ఈ పొగాకు ఉత్పత్తుల్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా ముప్పు ఉంది. కాబట్టి ఈ రోజు మనం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఏప్రిల్ ఏడో తారీఖున ఈ కార్యక్రమం మనం ప్రారంభించాము. అప్పటి నుంచి కూడా ప్రతి ప్రతి సంవత్సరం మన ఈ మే ముప్పై ఒకటో తారీఖు ఈ పొగాకు నో టొబాకో డే దాన్ని గురించి అవగాహన కల్పించడం, ర్యాలీలు తీయటం, తర్వాత ఆశా కార్యకర్తల ద్వారా గ్రామాల్లో గ్రూప్ మీటింగ్స్ పెట్టేసి ఈ ధూమపాన నిషేధం గురించి చెప్పడం జరుగుతుంది. అంచేత ప్రజలకి ఈ యొక్క కార్యక్రమంపై అవగాహన కల్పించేసి దీన్ని ఎక్కువ శాతం నిషేధించడం కోసం అని ప్రయత్నిస్తున్నాం. Thank you అండి. ఇది మెయిన్ మెయిన్ దీని వల్ల క్యాన్సర్ కూడా వస్తుంది మనకి, లంగ్ క్యాన్సర్, నోటి ఓరల్ క్యాన్సర్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఉత్పత్తుల్ని తర్వాత పబ్లిక్ కూడా ఎక్కువ వాడకాన్ని నిషేధించాలని కోరుతున్నాము. Thank you very much.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.